శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. శ్రీ గురు చరిత్ర ఎలా పారాయణ చెయ్యాలో అని అడుగుతున్నారు కదండి. అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడానికి నియమాలు కూడా చెప్పమని అడుగుతున్నారు కదా. శ్రీ గురు చరిత్ర గ్రంథం గురించి, అలాగే సప్తాహ పారాయణ మనం చేస్తున్నప్పుడు ఏ ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిగురువు దత్తాత్రేయ స్వామి వారు మనందరికీ గురువు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఈ భూలోకంలో ప్రతి జీవిని ఉద్ధరించాలనే నియమం కలిగి ఉన్నారు. అలాగే ఈ కలియుగంలో దత్తాత్రేయ స్వామి వారు అవతరించి మానవులందరినీ ఉద్ధరించాలనే సత్య సంకల్పంతో శ్రీ పీఠికాపుర క్షేత్రంలో భరద్వాజ మహర్షి సవితృకాటక యజ్ఞం నిర్వర్తించారు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు లోక కళ్యాణం కోసం శ్రీ పీఠికాపుర క్షేత్రంలో సుమతి అప్పలరాజు శర్మ అనే పుణ్య దంపతులకు జన్మించిన మొదటి దత్తావతారమే శ్రీపాద శ్రీవల్లభులు. వీరు అనేక లీలలు చేసి శ్రీక్షేత్ర కురువపురంలో కృష్ణానదిలో అంతర్ధానమై వీరే మహారాష్ట్రలోని కారంజలో అంబికా మాధవ శర్మ అనే పుణ్య దంపతులకు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ద్వితీయ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు జన్మించారు. ప్రథమ దత్తావతారమైన శ్రీపాద శ్రీవల్లభులు, ద్వితీయ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు చేసిన అనేక అద్భుతమైన లీలలనే శ్రీ గురు చరిత్ర గ్రంథం కింద రూపొందించారు. ఈ గ్రంథాన్ని శ్రీ సరస్వతి గంగాధర్ గారు మనకు అందించారు. అసలు మనం మొదటిగా గురుచరిత్ర పారాయణం చెయ్యాలి అనే ఆలోచన కలగడమే మనకు మహాభాగ్యం. దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదం ఉంటేనే ఇలాంటి ఆలోచనలు మనకు కలుగుతాయి. లేదంటే అసలు దత్తా అని కూడా మనం పలుకలేము. శ్రద్ధగా పారాయణ చేయగలిగితే దత్తాత్రేయ స్వామి దర్శనం మీకు తప్పక కలుగుతుంది. ఇది నా స్వానుభవం. శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం అంటే దత్తస్వామి అనుగ్రహం మన మీద ఉన్నట్లే. ఎవరైతే సప్తాహ పారాయణం చెయ్యాలి అనుకుంటున్నారో వారందరూ పారాయణ నియమాలు పాటిస్తూ చెయ్యండి. మీకు సప్తాహ పారాయణ అయిపోయాక చూడండి, మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
అప్పుడు మన మనసు ప్రాపంచిక విషయాల మీదకు వెళ్ళదు. మీరు అలా మనసును అదుపులో ఉంచుకుని దత్త సాధన చేసుకుంటే ఆధ్యాత్మికంగా మీరు ఎంతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక శ్రీ గురు చరిత్ర భక్తితో పారాయణ చేయగలిగితే పారాయణ తర్వాత మనకు మన మనసు ప్రతీ నిమిషం కూడా స్వామివారు ఆలోచనలతో స్వామివారి ధ్యాసలోనే ఉంటుంది. నిజ భక్తులకు దత్తస్వామి రక్ష ప్రతిక్షణం ఉంటుంది. ఇక శ్రీ గురు చరిత్ర ఎలా పారాయణ చేయాలో తెలుసుకుందాం. మీరు శ్రీ గురు చరిత్ర పారాయణం 3 రకాలుగా చేసుకోవచ్చండి. మొదటిగా సప్తాహ పారాయణం, లేదా ద్విసప్తాహ పారాయణం, లేదా త్రిసప్తాహ పారాయణం. మీ వీలును బట్టి మీరు చేసుకోవచ్చు. శ్రీ గురు చరిత్రలో ఉంటుంది అండి సప్తాహ పారాయణం, ద్విసప్తాహ పారాయణం, త్రిసప్తాహ పారాయణం అని. ప్రతిరోజు మీరు ఎన్ని అధ్యాయాలు చదవాలి అని, లేదా గ్రంథం మొత్తం ఒకే రోజులో కూడా మీరు పూర్తిగా చదువుకోవచ్చు. ప్రతిరోజు ఒక అధ్యాయమైనా మీరు చదువుకోవచ్చు. ఇక మనం మొదటిగా సప్తాహ పారాయణం గురించి తెలుసుకుందామండి. సప్తాహ పారాయణం 7 రోజులు ఉంటుంది. ఈ సప్తాహ పారాయణం ఎలా చేయాలో చెప్తాను. గురువారం రోజున తెల్లవారుజామున నిద్ర మేల్కొని తలస్నానం చేసుకుని మన పూజా మందిరంలోనే మీ నిత్య పూజ ముగించుకొని ఒక పక్కన చిన్న పీట పెట్టుకుని దానిపైన ఒక వస్త్రం పరుచుకుని వినాయక స్వామిని మరియు దత్తాత్రేయ స్వామి వారి పటమును పెట్టుకుని ముందుగా వినాయక స్వామి పూజ చేసుకుని తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి షోడశోపచార పూజ చేసుకోండి. మేము షోడశోపచార పూజ చేసుకోలేము అనుకునేవారు పంచోపచార పూజ చేసుకోవచ్చండి. మీకు ఆ పూజ కూడా మాకు రాదు అనుకునేవారు మనస్ఫూర్తిగా మీరు స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని అష్టోత్తరం చదువుకొని హారతి ఇచ్చుకుని మీ సంకల్పం చెప్పుకొని శ్రీ గురు చరిత్ర పారాయణం మొదలు పెట్టుకోవచ్చు. షోడశోపచార పూజ చేయాలనుకునే వారికి శ్రీ గురు చరిత్ర పుస్తకంలోనే మొదటిలోనే షోడశోపచార పూజ గురించి ఉంటుందండి. మీరు అది గమనించగలరు. మేము వేరేగా పీఠం పెట్టుకోము, మేము పూజా మందిరంలోనే చేసుకుంటాం అనుకునే వారు కూడా అలాగే చేసుకోవచ్చండి. దానివల్ల మనకు ఏమీ సమస్య లేదు. మీ పూజా మందిరంలోనే స్వామివారి దత్తాత్రేయ స్వామివారి పటం కానీ ఉంటే స్వామివారి పటానికే ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని మీరు పూజ చేసుకోవచ్చు. తర్వాత పారాయణం చేసుకోవచ్చు. ఇక గురుచరిత్ర మొదలు పెట్టే ముందు స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, అలాగే బెల్లం పాయసం అంటే స్వామివారికి చాలా ఇష్టమండి. మీరు శక్తి కొలది మీరేం నైవేద్యం పెట్టాలనుకుంటున్నారో అది మీరు సమర్పించుకోవచ్చు. ప్రతిరోజు ఈ 7 రోజులు బెల్లం పాయసం ఉదయం సమయంలో మీరు నివేదన చేసుకుంటే చాలా మంచిది. లేదంటే పండుగాని కూడా పెట్టుకోవచ్చండి.
మీ సంకల్పం చెప్పుకొని ఒక కొబ్బరికాయ కొట్టి దత్తాత్రేయ స్వామి వారి అష్టోత్తరం చదువుకుని అప్పుడు శ్రీ గురు చరిత్ర స్వామివారి దగ్గర పెట్టి ఒక పుష్పం పెట్టి నమస్కరించుకొని భక్తితో మీ సంకల్పం చెప్పుకొని ఈ సప్తాహ పారాయణం నేను భక్తి శ్రద్ధలతో చదివేలాగా నన్ను ఆశీర్వదించు స్వామి అని వినాయక స్వామికి, దత్తాత్రేయ స్వామి వారికి మరొక్కసారి నమస్కరించుకొని పారాయణ మొదలు పెట్టండి. ఈ సప్తాహ పారాయణ అధ్యాయాలు ఏ ఏ రోజు ఏ అధ్యాయాలు చదవాలో చూడండి. గురువారం రోజున 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు చదవండి. శుక్రవారం రోజున 10వ అధ్యాయం నుండి 21వ అధ్యాయం వరకు చదవండి. శనివారం రోజు 22 నుంచి 29 వరకు చదవండి. ఆదివారం 30వ అధ్యాయం నుంచి 34వ అధ్యాయం వరకు చదవండి. సోమవారం 35వ అధ్యాయం నుండి 37వ అధ్యాయం వరకు చదవండి. ఇక మంగళవారం 38వ అధ్యాయం నుండి 43వ అధ్యాయం వరకు చదవండి. ఇక బుధవారం 44వ అధ్యాయం నుండి 52వ అధ్యాయం వరకు చదవండి. సప్తాహ పారాయణం చాలా ముఖ్యమైనదండి దత్తభక్తులకు. మీరు ఒక్కసారి సప్తాహ పారాయణం శ్రీ గురు చరిత్ర చేసుకోగలిగితే మీరు ఇంకా స్వామిని అస్సలు వదిలిపెట్టలేరండి. స్వామి కూడా స్వామి అనుగ్రహంతో మీకు ఎప్పుడు ఆయన దీవెనలు ఉంటాయండి. ఇక సప్తాహ పారాయణ చేసుకోవాలనే భక్తులకు ఏ ఏ నియమాలు పాటించాలో చూడండి. ఇక నియమాలు: ఈ సప్తాహ పారాయణం చేస్తున్నసేపు నేలపై నిద్రించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారం అసలు తినకూడదండి. ఒక్క పూట భోజనం చేసి సాయంత్రం పాలు కానీ పండ్లు కానీ తీసుకోవచ్చు. లేదా మేము ఆకలికి అస్సలు ఉండలేము అనుకునేవారైతే ఏదైనా కొంచెం లైట్గా టిఫిన్ చేసుకుని తినండి. ముఖ్యంగా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం పారాయణ మొదలుపెట్టి అనవసరమైన విషయాలు మాట్లాడితే ప్రయోజనం ఉండదు కదా అండి. మీరు అలా పారాయణం అయిపోయాక స్వామివారి స్తోత్రాలు చదవడానికి ప్రయత్నించండి. దత్తాత్రేయ స్వామివారి స్తోత్రాలు చాలా ఉన్నాయి కదండి మనకి. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు అందించిన స్తోత్రాలు అవి చదువుకోండి. మీరు సాయంత్రం కూడా ప్రతిరోజు స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకుని సాయంత్రం మీరు నైవేద్యంగా ఏమైనా ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చండి స్వామివారికి. ఇక మీకు బుధవారం పారాయణం అయిపోతుంది. గురువారం రోజున మీరు మీ శక్తి కొలది బ్రాహ్మణులకు భోజనం లేదా స్వయం పాకం సమర్పించుకోండి. లేదంటే ఎవరైనా భోజనం దొరకక ఆకలితో ఇబ్బంది పడుతున్న వారికి మీ శక్తి కొలది భోజనం పెట్టిన ఆ దత్తాత్రేయ స్వామి వారు చాలా సంతోషిస్తారండి. మీరు ఎంత భక్తితో నమ్మకంతో చేస్తారో పారాయణ, స్వామివారి అనుగ్రహం కూడా మీకు అలా సంపూర్ణంగా ఉంటుంది. సంకల్పించుకున్న కోరిక కూడా తీరుతుంది మీకు.
నేనైతే ఇలాగే చేసుకుంటానండి సప్తాహ పారాయణం. నా స్వామి నాకు అనేక సార్లు స్వప్న దర్శనమిచ్చి నాకు ఎన్నో సమస్యలు పరిష్కరించారండి. ఇప్పటికీ స్వామివారు ప్రతిక్షణం నాతోనే నాలోనే ఉన్నారని నాకు ప్రతిక్షణం అనుభూతి కలుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణం చేసుకుని దత్త స్వామివారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వం దత్తార్పణమస్తు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.